కార్యాలయంలో బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆందోళన చేపట్టారు మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కార్యాలయంలో బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆందోళన చేపట్టారు మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సర్వసభ్య సమావేశానికి రాగానే అర్థాంతరంగా మధ్యలోనే సమావేశం ముగించుకొని మున్సిపల్ కమిషనర్ కౌన్సిలర్లు పారిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు సమావేశ మందిరంలో ఐదుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు రెండు గంటలు నిరసన వ్యక్తం చేశారు అనంతరం మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడారు ప్రజలందరికీ కూడా మున్సిపల్ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను నేను మీ మున్సిపల్ ప్రథమ మున్సిపల్ చైర్మన్ ఒకటో వార్డ్ కౌన్సిలర్ని రవీందర్ గౌడ్ గారిని అలాగే మా కౌన్సిలర్ సోదరి మండలం మూడవ కౌన్సిలర్ మూడవ వార్డు కౌన్సిలర్ ఉమా సత్యలింగం పొంది వెంకట గౌడ్ గారు లావణ్య దుర్గారెడ్డి గారు అలాగే పద్మ మల్లేష్ ముద్రాజు గారు మేము ఈరోజు సాధారణ సమావేశం వాళ్ళ మున్సిపల్ సర్వసభ్య సాధారణ సమావేశం జరుగుతూ ఉంటే మాకు మరి ఈ యొక్క అంశాలపైన చర్చ కోసం ఇక్కడికి హాజరయ్యాం మరి కౌన్సిలర్ గారు కోర్టు కేసులో ఉన్నటువంటి మరి హైకోర్టులో వీళ్ళు నేర్చిన కార్యక్రమానికి అవిశ్వాస తీర్మానాన్ని ఛాలెంజ్ చేసి హైకోర్టులో ఉన్న కోర్టు కేసులో దొంగ ఓటుతోని చైర్మన్గా అయినటువంటి వీళ్ళు సమావేశ మందిరంలోకి మేము వస్తుంటే ఒకటే నిమిషం వాళ్ళు వచ్చిన పది నిమిషాలకే మేము వస్తూ ఉంటే కింది నుంచి సీసీ కెమెరాల్లో చూసి మరి దొంగల్లాగా ఒక పక్క కమిషనర్ ఒక పక్క మరి వీళ్ళు చైర్పర్సన్ అని చెప్పబడే వ్యక్తులందరూ కూడా పారిపోతూ ఉంటే ఆశ్చర్యం వేసింది వాళ్ళ ఎందుకు వారిపోవాల్సి వచ్చింది ఎజెండా బుక్కులు తీసుకోండి అంటే మేము సంతకాలు పెట్టిపోతాం ఒక సభ్యులుగా రాజ్యాంగ పరంగా రాజ్యాంగబద్ధంగా వందకు వంద శాతం ఈ హాల్లో ఈ సమావేశ మందిరంలో ఇక్కడ ప్రతి సభ్యుడు కూడా సమానమే ప్రతి ఒక్కరికి కూడా చర్చ చేసే క్వశ్చన్ చేసే ప్రజల తరఫున మాట్లాడే అర్హత హక్కు మరి సమావేశ మందిరంలో మా అందరికీ కూడా ఉంది మరి దాన్ని ప్రశ్నిస్తుంటే వీళ్ళ అవినీతిని వీళ్ళ అక్రమాలను వీళ్ళు ఈ మున్సిపల్ సంపదను కొల్లగొడుతున్నటువంటి ఈ అంశాల మీద మాట్లాడదామంటే అంతకుముందు వచ్చిన మీటింగ్లో కూడా ఇలాగే పరిగెత్తు తెలిపోయారు మరి ఆ రోజు కమిషనర్ గారు రిజిస్టర్ ఇచ్చాడు కానీ ఈ రోజు అజెండాలో సంతకం పెట్టకుండా రిజిస్టర్ మరి కమిషనర్ గారిని అడుగుతాయి మరి చైర్పర్సన్ దగ్గర అంటున్నాడు మరి రికార్డ్స్ అన్ని కమిషనర్ గారి దగ్గర ఉంటాయా చైర్పర్సన్ దగ్గర ఉంటాయా మరి వల్ల మేము కలెక్టర్ గారిని తప్పకుండా ఈ సభాముఖంగా ఈ ఆందోళన చేస్తూ ఉన్నాం ఇక్కడ హాల్లోనే మరి ఏ విధంగా కమిషనర్ గారు మరి చైర్పర్సన్ దగ్గర ఉంటాయంటున్నాడు మరి మాకైతే అర్థం కావడం లేదు ఇది కాంగ్రెస్ ప్రభుత్వము ఇది కాంగ్రెస్ కంట్రోల్లో జరుగుతున్నటువంటి ఈ వలసవాదులు మరి ఈ యొక్క కౌన్సిల్ ఎప్పుడో కలుషితమైపోయింది వారు మరి ఈ విధంగా అన్యాయంగా అవమానకరంగా మమ్మల్ని సంతకాలు పెట్టకుండా తీసుకుపోతుండే నిజంగా నవ్వు వస్తుంది వీళ్ళ ఇంత అల్పుల ఇంత అల్పుల చేతిలో తూప్రాన్ మున్సిపాలిటీ ఉందా అని నిజంగా సిగ్గైతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే అనేకమైనటువంటి అక్రమాలు అడ్డగోలుగా ఇంటి పనులు పెంచి మరి ఒక దొంగ పేపర్లను మరి మొన్న తగ్గిస్తామని చెప్పి నిన్న మాత్రం మళ్ళీ ఒక ఈనాడు విలేకరి ఈనాడు ఆర్టికల్ రాశాడు తమ్ముడు మరి దాంట్లో తూప్రాను ఆదాయం ఇంటి పనులు పెంచినామని స్వయంగా కమిషనర్ గారు ఒప్పుకున్నారు మీరు పెంచినట్ట తగ్గించినట్ట ఏ ఏ దానికి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది నేను ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా వీళ్ళ అవినీతిని ప్రశ్నించడం కోసం ఆరోదేమాలకు సమావేశం మందిరం రావాలను సమావేశం మందిరానికి ఐదు పది నిమిషాలు సమయం ఉండదు సమయం స్టార్టింగ్ టైం ఏమి ఉంటుంది కానీ ఎండింగ్ టైం అనేది అక్కడ అసలే ఉండదు కాబట్టి మరి వల్ల మేము వస్తే మరి పారిపోయింది దీనికి ఏ అర్థమేందో కూడా అర్థం కాని పరిస్థితి మరి క్వశ్చన్లకు జవాబు చెప్పలేని ఈ పిరికి పందల చేతిలో ఈ అసమర్థత చేతిలో ఈ అసమర్థుల చేతిలో తూర్పు మున్సిపాలిటీ నలిగిపోతా ఉన్నది తూప్రాన్ మున్సిపాలిటీ కుక్కలు చిప్పి విస్తరలాగా తయారైంది వాళ్ళ తూప్రాన్ మున్సిపాలిటీ అనేకమైనటువంటి అక్రమాలు అవినీతులు వాటిని క్వశ్చన్ చేస్తూ ఉంటే పారిపోయిన విధానం చూస్తూ ఉంటే సిగ్గు తూపడానికి ప్రజలకే ఇవాళ అవమానకరం సిగ్గుపడాల్సినటువంటి రోజు ఒక దుర్దినం అని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను సాంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభోగానికి అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకత సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధూవరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చిక పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంత జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా